ఆంధ్రుల చరిత్రలోని అంతర్లీనంగా డాక్టర్ ఎం.రామచంద్రారెడ్డి రాసిన పుంగనూరు చరిత్ర నాతో నేను పుస్తకాన్ని ఆదివారం విశాఖలోని ఓ హోటల్లో ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Ambedkar university Srikakulam vice chairman Acharya Hanumanthu Lajapathirai ముఖ్య అతిథిగా హాజరై విడుదల చేసి తొలి కాపీ పుస్తకాన్ని అంతర్మథనం రచయిత డివి సూర్యరావుకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన 90 ఏళ్లలో కూడా శ్రమించి ఆయన జన్మించిన పుంగనూరు చరిత్రను పుస్తక రూపంలో రాసి విస్తృతపరచడం ఆదర్శనీయమన్నారు. శ్రీ నడియాడిన రామచంద్రారెడ్డితో ఉన్న సత్సంబంధం మేరకు ఇక్కడ విడుదల చేయడం జరిగిందని చెప్పారు. ఈ సమావేశంలో doctor Chaitanya Reddy, IT marketing head Suresh Babu పాల్గొన్నారు.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
మరి ముఖ్యంగా
పరిచయం చేయడానికి బుక్ లాంచ్ స్టార్ట్ చేద్దాం మనం. బుక్ లాంచ్
సాహితీవేత్త కానీ చేయాలంటే రామచంద్రారెడ్డి
పుస్తకంలో అనేక సంక్లిష్టమైన సంఘటనలు ఉన్నాయి. చరిత్ర అనేటటువంటిది అన్ని ప్రాంతాలకి చాలా అవసరం. ఒక ప్రాంతం చరిత్ర ఇంకో ప్రాంతంలో దాని గురించి చర్చ జరగటం వలన రెండు ప్రాంతాల మధ్య ఉన్నటువంటి సత్సంబంధాలు కానీ లేదా కొత్తగా సంబంధాలు ఏర్పడడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. ఎందుకంటే ఏ ప్రాంతంలో ప్రజలు అక్కడ వారి చరిత్ర గురించి వారు చెప్పుకోవడం కాకుండా, అలాగే మన ప్రాంతం చరిత్ర ఇంకొక ప్రాంతంలో దానికి సంబంధించినటువంటి సాహిత్య రచనలు చేసి ఆ సాహిత్య రచనల ద్వారా మరి ఒక చరిత్రని ఒక డాక్యుమెంటేషన్ రూపంలో తయారు చేసి వేరే ప్రాంతం ప్రజలకు అందజేసినప్పుడు ఒక రాష్ట్రంలో మరి చరిత్ర ఏ విధంగా జరిగింది వివిధ ప్రాంతాల్లో అనేటువంటి అంశాలన్నీ కూడా బయటకు వస్తాయి. అందుకని ఇది ఒక సామాజిక అంశం. ఈరోజు ఏదైతే ప్రెస్ మీట్ ఇక్కడ ఆర్గనైజ్ చేశారో డాక్టర్ రామచంద్రారెడ్డి గారి పుస్తకాన్ని ఆవిష్కరిస్తూ ఇది ఒక సామాజిక అంశంగా నేను భావిస్తూ ఉన్నాను. అంతేకాకుండా ఇప్పుడు ఉదాహరణకి మనం పుంగనూరు గురించి ఈవేళ ఇక్కడ చర్చిస్తున్నాం.
నా పేరు డాక్టర్ చైతన్య రెడ్డి అండి. నేను విశాఖపట్నం వచ్చే ఈ బుక్ ఎందుకు లాంచ్ చేద్దాం అనుకున్నానంటే, నిజం చెప్పాలంటే విశాఖ వాసులు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఈ పుస్తక పఠనం మీద, కొత్త విషయాలు తెలుసుకోవడం మీద ఎంతో ఆసక్తి గలవారన్న అభిప్రాయం మిగతా ప్రాంతాలతో పోలిస్తే, ఈవెన్ మా ప్రాంతంతో పోలిస్తే కూడా.
ఎందుకంటే నేను చాలాసార్లు విశాఖపట్నంకి వచ్చి వెళ్తుంటే ఇక్కడ గుర్రం జాషువా గారి సెలబ్రేషన్స్, జయంతి సెలబ్రేషన్స్ అని, తర్వాత విశ్వనాథ సత్యనారాయణ గారి సెలబ్రేషన్స్ అని, ఇట్లా కవులకు మీరు చాలా పెద్ద పీఠం వేశారండి. శ్రీశ్రీ గారు పుట్టింది కూడా విశాఖపట్నంలోనే. ఇట్లా ఎన్నో శత జయంతి ఉత్సవాలు, ఇట్లా జయంతి ఉత్సవాలు ఈ విశాఖపట్నంలోనే జరుగుతున్నాయి. సో ఈ రోజుకి మీ మనసుల్లో వాళ్ళందరూ బతికే ఉన్నారంటే అది నిజంగా మీ గొప్పతనం అండి. అందుకనేసే ఇలా ఇక్కడ ఈ బుక్ ఆవిష్కరించాలని చెప్పేసి నేను నిర్ణయించుకున్నాను. అండ్ నేను పెళ్లి చేసుకుంది కూడా విశాఖపట్నంలోనే. నేను పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసింది కూడా ఆంధ్ర మెడికల్ కాలేజ్ విశాఖపట్నంలోనే. సో కాబట్టి నాకు విశాఖతోనూ, విశాఖ తీరంతోనూ, ఇక్కడ ప్రజలతోనూ ఎంతో రిలేషన్ ఉంది కాబట్టి ఇది ఇలా అనుకున్నాను. కాకపోతే ఇంత లార్జ్ స్కేల్లో ఇంతమంది వస్తారని చెప్పి నేను అనుకోలేదు. మీ పాత్రికేయులందరికీ కూడా నేను చేతులెత్తి మరీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఆయన తన జీవితంలో తన చిన్ననాటి నుంచి ఉండేటువంటి ఎన్నో విశేషాలు, అప్పటి నుంచి ఇప్పటికీ కాలానుగుణంగా మారిండేటువంటి ఎన్నో విశేషాలను నాతో నేను అనేటువంటి దాంట్లో, తర్వాత తను డాక్టర్గా ఎదుర్కొన్నటువంటి కొన్ని సమస్యలను, ఇప్పుడు సమాజంలో ఉండేటువంటి కొన్ని రుగ్మతలను, ప్రజల యొక్క సూపర్స్టిషన్స్ కొన్ని, ఇవన్నీ కూడా నాతో నేను అని లాస్ట్లో ఉండేటువంటి శీర్షిక ఇదే బుక్లో ఆయన మనతో షేర్ చేసుకున్నారు. అదేవిధంగా ఆయనకు బయట ఉద్యోగం హైదరాబాదు ఇట్లా చోటంతా కూడా జాబ్ వస్తే కూడా వద్దనుకునేసి ఉన్న ఊరు ఉన్న ప్రజల్లోకి ఏదో చేయాలి, మనం పుట్టి పెరిగిన ఊరికి అని చెప్పి అక్కడనే ప్రాక్టీస్ స్టార్ట్ చేసి మా పుంగనూరులోనే కంటిన్యూ చేశారు. ఆయన తర్వాత నేను కూడా అదే ఊర్లో ఉండి కంటిన్యూ చేస్తున్నాను ఇప్పుడు, నేను నా మిస్సెస్ కూడా. మా నాన్నగారు ఈ దీంట్లో ఈ కోవిడ్ టైం అప్పుడు కూర్చుని రాసిండేటువంటి ఈ పుస్తకాన్ని నేను పుస్తక రూపంలో తీసుకురాదలిచాను. అది నా అదృష్టం కొద్దీ రాఘవేంద్ర పబ్లికేషన్స్ మీరు అందరూ వినే ఉంటారు, గవర్నమెంట్ బుక్స్ మాత్రమే పబ్లిష్ చేస్తారండి వాళ్ళు, విజయవాడ వాళ్ళు. వాళ్ళకి ఒక కాపీ పంపడం జరిగింది. ఆ ఓనర్కి ఈ పుస్తక రచన శైలి ఇవి చాలా బాగా నచ్చాయి. ఆయన నేను పబ్లిష్ చేస్తాను తప్పకుండా ఇది అని చెప్పేసి ఆయనే ఈ బుక్ పబ్లిష్ చేయడము, సో ఇట్లాంటి మంచి పబ్లికేషన్స్ వాళ్ళ పేరు మీద రావడము అనేటువంటిది కూడా మాకు చాలా గర్వంగా ఉందండి.